అందరికీ శుభోదయం అండి. అందరు బాగున్నారా మరి? ఈరోజు అయితే మేము ఎర్లీ మార్నింగ్ లేచాము, ఎందుకంటే ఈరోజు చాలా పనులు ఉన్నాయి, హాస్పిటల్కి పోవాలి. అందుకోసం మా మా అన్న భార్య అయితే డెలివరీ అయింది, పాప పుట్టింది. మొన్ననే చూసి వచ్చాము, కానీ ఈరోజు మళ్ళీ టిఫిన్ ఇచ్చి చూసి వద్దామని చెప్పి హాలిడే అని చెప్పేసి రెడీ అవుతున్నాము. ఇంకా మా బర్రెలు అయితే అన్నీ నిద్రపోతున్నాయి. కొన్ని లేచిన బర్రెల కళ్ళు అయితే మెరుస్తున్నాయి. ఇంకా నైట్ అయితే ఇడ్లీకి నానబెట్టాను, టిఫిన్ చేయాలి, వంట చేయాలి. ఇంకా చట్నీకి అయితే టమాటాలు ఫ్రై చేశాను, పప్పు కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం ఆల్రెడీ పొయ్యి మీద పెట్టిన అనమాట. ఇంకా మా ఆయన పాలైతే విండుకొస్తున్నాడు, ఒక బర్రెకి విండిండు. అన్నం చాలాసేపు అవుతుంది కాబట్టి తొందరనే పెట్టిన, కొద్దిసేపు నానబెట్టి ఇంకా పల్లీ చట్నీ చేయాలి ఇడ్లీ కోసం అయితే. పల్లీలు అయితే ఫ్రై వేంపుకొని పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇంకా పప్పు పొయ్యి మీద పెట్టి పల్లీ చట్నీ చేయాలన్నమాట. మనకు చట్నీ తొందర చేస్తే కరెంట్ ఎప్పుడు వచ్చినా ఏ ప్రాబ్లం ఉండదు కదా, మళ్ళీ కరెంట్ కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. అందుకోసం అని చట్నీ అయితే తొందర చేస్తాను. తర్వాత ఎప్పుడైనా ఇడ్లీలు పోసుకోవచ్చు అని చెప్పి ఇంకా చట్నీ వేయడం అయిపోయిన తర్వాత అయితే ఇడ్లీలు అయితే పోసి పెట్టాను. ఇడ్లీలు పోసి పెట్టి ఇక బయటకు అయితే వెళ్తాను బర్రెల దగ్గరికి. ఎప్పుడైనా తొందర లేచిన అనుకో వంట చేసిన తర్వాత బయటకు వెళ్తాను. ఇంకా లేట్ అయ్యి లేచిన అనుకో బర్రెల కాడ పని అయిపోయిన తర్వాత నేను ఇంట్లోకి వస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ మా ఆయనకు బయట పాలు పోయడానికి లేట్ అవుతుంది కాబట్టి బయట పాలకాడ పెండకాడ పని అయిపోయిన తర్వాతనే ఇంట్లోకి వచ్చి వంట చేస్తాను. ఇంకా పనులు అయిపోయిన తర్వాత అయితే మా బర్రెలకైతే నట్టల మందులు అయితే వేసాము. ఇది ఎందుకోసం వేయాలి, ఎంత వేయాలి, ఎప్పుడు వేయాలి అని చెప్పేసి ఒక షార్ట్లో అయితే మంచిగా చేసి పెట్టాను ఫ్రెండ్స్, చూడండి మరి. ఇంకా హాస్పిటల్కి పోదాం అనుకుంటే ఈరోజు అయితే అంతా క్యాన్సిల్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా పెద్దమ్మ చనిపోయింది. ఆమె అనారోగ్యంతో కాదు, ఇంట్లో గొడవల వల్ల సూసైడ్ చేసుకుంది నీళ్ళల్లో దూకి. అందుకోసమని హాస్పిటల్ కూడా క్యాన్సిల్ చేసుకొని అక్కడైతే వెళ్ళాము. ఇక అందరి కోసం వంట అయితే చేశాను కదా, ఆ వంట మొత్తం వేస్ట్. ఇక మా ఇంట్లో ఎవరు తినలేదు అసలు. ఇక అలాగే వెళ్ళాము. ఇక మా అన్న కూడా వచ్చి తీసుకోవాలి, టిఫిన్ వచ్చి తీసుకోవాలంటే ఆయనకు వీలు కాక ఇక మనం ఓటు అనుకుంటే ఓటు అవుతుంది కదా ఫ్రెండ్స్.